యేసు ప్రభు ప్రపంచానికి శాంతి సందేశం అందించారని పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి అన్నారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని Jagityal పట్టణంలోని సిఎస్ఐ క్రైస్ట్ యేసు రక్తం ప్రార్థనా మందిరాలను జీవన్ రెడ్డి సందర్శించి పాస్టర్ల ఆశీస్సులు స్వీకరించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ యేసుక్రీస్తు పుట్టినరోజు జరుపుకునే క్రిస్మస్ యావత్ ప్రపంచానికి పండుగ అని అన్నారు. యేసుక్రీస్తు ప్రేమ, అహింస, పవిత్రత, శాంతి సందేశాన్ని మానవాళికి అందించారని అన్నారు. ప్రపంచ మానవాళి విశ్వాసాన్ని పొందిన యేసుక్రీస్తు తప్పు చేస్తే దానికి పరివర్తన పెద్ద శిక్షగా భావించారని తెలిపారు. హిందువులకు పవిత్రమైన వైకుంఠ ఏకాదశి పండుగ క్రిస్మస్ పుట్టినరోజే రావడం గొప్ప విషయమని అన్నారు. తరూర్ క్యాంపులో క్రైస్తవ చర్చిల్లో కోటిన్నర నిధులతో నిర్మిస్తున్న చర్చిని పాస్టర్లతో కలిసి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి భవనాన్ని పరిశీలించారు. ఆయా చర్చిల పాస్టర్లు లాజరస్, ఆనందం, జక్కయ్య, దేవయ్య, సంజీవరావు, కాంగ్రెస్ నాయకులు గిరి నాగభూషణం, దేవేందర్ రెడ్డి, బండ శంకర్, దుర్గయ్య, గాజుల రాజేందర్, రేపల్లి హరికృష్ణ, పుప్పల అశోక్, దుయ్యాల శంకర్, కూర్మాచలం రవి, తాడిప్రమణ, శరత్ రెడ్డి, గుండా మధు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పశువుల పాకలో దైవమా యేసయ్యా, జననమైతివా పాకలో, జననమైతివా పశువుల పాకలో. మొదటి ఆదాము భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినాడు.
Happy happy Christmas, merry merry Christmas,
సరే, హల్లెలూయా కూడా చెప్పమని సంతోషం.
హల్లెలూయా. సంతోషంగా వాళ్ళు గట్టిగా హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా.
ఎమ్మెల్యే గారు వచ్చిన బాగుంది. ఓకే, దేవునికి స్తోత్రం. దాసులను మలచి మీరు మహిమ తెచ్చుకోమని మీ ప్రభువా మీ కృపా కనికరములు వారిపై ఉంచి నయనానికి స్తోత్రములు తండ్రి మీరు నడిపించమని కోరుతూ, ఒంట్లో ఆరోగ్యం, ఇంట్లో సమాధానం, మనసులో నెమ్మది, హృదయంలో శాంతి, జీవితంలో తృప్తి వారికి అనుగ్రహించి మహిమ తెచ్చుకోనండి. ప్రభువా, లెక్కింపలేని దీవెనలతో మీరు వారిని నింపి నయనానికి స్తోత్రాలు తండ్రి. నా ప్రభువా, మా రాష్ట్రంలో రానున్న దినాల్లో మా తండ్రి మంచి చక్రం తిప్పగలిగినటువంటి గొప్ప నాయకులుగా వారు మాకు ఉందురుగాక. యేసు నామముల గొప్ప నాయకత్వముగా నా తండ్రి ఈ రాష్ట్రానికి వారు నిలబడి ప్రజల పక్షమున గొప్ప మేలుకరముగా ఉందురుగాక.
నాయనా నీకు స్తోత్రములు. వెళ్ళిన ప్రతి స్థలమందు మీ కాపుదల, మీ సన్నిధి వారికి తోడై ఉంచండి. కుడి ఎడమ ముందు వెనుకలు ఆవరించి మీరే మహిమ తెచ్చుకొనమని మా దేవానికి స్తోత్రాలు. వారితో పాటు మా ప్రభు పట్టణంలో ఈ మున్సిపాలిటీలో చర్చెస్ కూడా మా తండ్రి వివిధ సహకారాలు అందించే నాయన ఒక కార్యక్రమాన్ని వారు ప్రారంభించి ఉన్నారు తండ్రి. తద్వారా చర్చిలకు ఈ క్రిస్మస్ పండుగ దినాన కూడా మా ప్రభా సహకారం అందడానికి మీ కృపను చూపారు. తద్వారా వారిని నాయకులందరినీ కూడా మీ పాద సన్నిధి తీసుకొని వస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములను మీకు ఆరోపించి వారితో ఇటు మా సహవాసం కొనసాగునట్లు వర్ధిల్లునట్లు రానున్న దినాల్లో కృప చూపమని యేసయ్య నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
యావత్ ప్రపంచానికి శాంతి సందేశాన్ని ఇచ్చినటువంటి ఆ మహాత్ముడు, దేవాది దేవుడు యేసు ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఈరోజు Jagityal పట్టణ గోవిందపల్లిలో ఉన్నటువంటి ఈ మందిరాన్ని దర్శించుకొని మరి ఇక్కడ ప్రార్థన చేసేటటువంటి గురువు లారెన్స్ గారి వ్యాఖ్యలుతో ఆశీర్వచనం పొందాలని చెప్పని ఇక్కడ రావటం జరిగింది. వాస్తవంగా ఇలా యేసు ప్రభువు కేవలం క్రైస్తవ మత ఆరాధకుడిగానే కాకుండా యావత్ ప్రపంచానికి ఇలా శాంతి సందేశాన్ని ఇచ్చినటువంటి ఒక దూతగా భావించాలని చెప్పంటున్నాను. ఇలా అన్నింటికంటే గొప్ప సందేశం ప్రేమ, అనురాగం, అహింస. వాళ్ళ ఎంతటి నేర ప్రవృత్తి కలిగి ఉన్నప్పటికీ కూడా మరి అతనిలో పరివర్తన కలిగించడమే ఒక పెద్ద శిక్షగా భావించినటువంటి సందేశాన్ని ఇచ్చినటువంటి ఒక మరి మహాత్ముడు యేసు ప్రభువు అని చెప్పని చెప్పక తప్పదంటుంది. అటువంటి యేసు ప్రభువు జన్మదినం ఈరోజు. దాంతో పాటుగా ఈరోజు హైందవ మతానికి కూడా అత్యంత పవిత్ర దినమైనటువంటి ఒక వైకుంఠ ఏకాదశి కూడా మరి ఈరోజు కలిసి రావటం కాకతాళీయమే అయినప్పటికీ కూడా మరి యేసు ప్రభు జన్మదినం రెండు ఒకే రోజు రావటం ఏదైతుందో భారతదేశంలో ఇది అత్యంత పవిత్రమైనటువంటి దినంగా మనం భావించేటటువంటి ఒక రోజు అని చెప్పంటున్నాం. మరి యేసు ప్రభువు జన్మదినాన్ని పురస్కరించుకొని మరొక్కసారి Jagityal పట్టణ మరియు ప్రాంత వాస్తవ్యులు, ముఖ్యంగా మా క్రైస్తవ సోదరులు సోదరిమణులు, ఇవాళ యావత్ శాంతి కాముకులకు నేను యేసు ప్రభు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు తెలంగాణ రాష్ట్రాన్ని, యావత్ భారతదేశాన్ని, ప్రపంచాన్ని ఇలా ప్రస్తుతం మరి ఆందోళన గురి చేస్తున్నటువంటి యొక్క ఈ కరోనా వైరస్ కోవిడ్ నుండి విముక్తి కలిగించే విధంగా మార్గదర్శనం చేయాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా.